Shiva Kandukuri హీరోగా chaiwala అనే చిత్రాన్ని వార్షిక ప్రొడక్షన్స్ బ్యానర్ మీద రాధా విజయలక్ష్మి, వెంకట్ ఆర్ పావుడిపు భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి ప్రమోద్ హర్ష రచన, దర్శకత్వం వహించారు. తాజాగా ఈ మూవీ టీజర్ ను రిలీజ్ చేశారు. ఆ వివరాలు మీకోసం.
సినిమా ఇలా ఉండిద్ది అలా ఉండిద్ది అనేది చెప్పడం పెద్ద గొప్ప కాదు, ఎందుకంటే ఎటు మీరు చూస్తారు కాబట్టి. కాకపోతే ఈ సినిమాలో బెస్ట్ పార్ట్ ఏంటంటే we had immense amount of fun. ఎంత ఫన్ అంటే స్టార్టింగ్ ఫ్రమ్ కసిరెడ్డి బ్రో కానీ, లేకపోతే శివ బ్రో కానీ, లేకపోతే whatsoever, I had the best experience while going through this film, and I hope the same energy continues and this going to be a very big hit. Congratulations Pramod and Venkat garu for I know your hard work, how you have worked, I mean, any pressures through go through అయ్యారు. But I hope it all comes to an end and this film becomes a big success. Thank you.
మా సినిమాని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఫస్ట్ డైరెక్టర్ గురించి మాట్లాడతా. ప్రమోద్ నాకు 4 ఇయర్స్ నేను తెలుసు. ఒక డైరెక్టర్ ఒక సినిమా తీయడానికి ఎంత కష్టపడతాడో దానికంటే డబల్ ప్రమోద్ చాలా కష్టపడి ఈ సినిమా నాకు 4 ఇయర్స్ నుంచి చెప్తాను ఉన్నాడు, బ్రో మన సినిమా స్టార్ట్ అవుద్ది, సినిమా స్టార్ట్ అవుద్ది, సినిమా స్టార్ట్ అవుద్ది. ఓకే ప్రమోద్ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది తెలీదు బ్రో, బట్ గట్టిగా చేస్తా, మంచి సినిమా చేస్తా, అందరికీ నచ్చే సినిమా చేస్తా. ఎందుకంటే నేను చాలా స్ట్రగుల్ అయ్యి ఒక స్ట్రగుల్ అయిన డైరెక్టర్ నుంచి ఒక సినిమా వస్తే ఎలా ఉంటుందో నేను చూపించాలనుకుంటున్నాను బ్రో అని ఇలా ఒక ఫాదర్ అండ్ సన్ ఎమోషన్తో ఒక సినిమా తీశాడు. అది ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా కనెక్ట్ అవుద్ది.
ఇది నా ఫస్ట్ మూవీ తెలుగులో, తమిళ్లో చేశాను and I'm entering in Telugu. I hope మీ అందరి దగ్గర నుంచి నాకు సపోర్ట్ వస్తుందని. And to share screen with Rajeev sir, I'm so glad in my first movie ఆయనతో షేర్ చేసిన మాకు కపుల్ ఆఫ్ సీన్స్ ఉన్నాయి. So I'm very very happy for it. Thank you Venkat sir for giving me this opportunity. And Pramod garu, మీరు 20 సెకండ్స్ కన్నా ఎక్కువ మాట్లాడి నేను ఇక్కడే చూసాను, ఎందుకంటే సెట్లో ఆయన ఎక్కువ మాట్లాడరు అసలు. So thank you so much for giving me Sakhi.
Chaiwala అనే టైటిల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఈ టైటిలా ఇంకోటా అని చాలా రోజు డిబేట్ నడిచింది. బట్ వెంకటరెడ్డి గారు ఇది 100% బాగుంటుందని నేను చెప్తే ఆయన ఇది కన్సిడర్ చేసి ఇది చేసినందుకు ఫస్ట్ ఆయనకి టైటిల్ విషయంలో కంగ్రాట్స్ అండి. ఎందుకంటే it's an extraordinary title. ఈ టైటిల్ తోటి మన కంట్రీ హెడ్ని కూడా మనం ఆయన కనెక్ట్ అవుతాం మనం మోడీ గారితో కూడా, అటువంటి టైటిల్ అది. అయితే ముందుగా నేను అప్రిషియేట్ చేయాల్సింది వెంకటరెడ్డి గారిని, రాధా గారిని. ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు తను పెట్టే మనీని, is well to do, ఆయన డాలర్స్లో ఉంటారు, అక్కడే వెల్ సెటిల్డ్. ఆయన ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఆయనే పెట్టాలనుకున్న మనీని కనుక పెట్టాలంటే ఎగ్జిస్టింగ్ ఓ డైరెక్టర్ని తీసుకోవచ్చు, ఎగ్జిస్టింగ్ ఇంకా ఆల్రెడీ టాప్లో ఉన్న హీరోని తీసుకోవచ్చు.
ఇక్కడికి వచ్చిన మీడియా పెద్దలందరికీ first of all big big thank you. మా సినిమాని సపోర్ట్ చేయడానికి మీరు ఇంత దూరం వచ్చారు, so thank you so much. మా సినిమా టీజర్ నచ్చిందని అనుకుంటున్నాను, ఫ్రెష్గా అనిపించిందని అనుకుంటున్నాను. సో ఇక్కడ చాలామంది ఈ స్టేజ్ మీద ఉన్న చాలామంది, I mean, they become a part of my family అండి. నిజంగా కూడా లాస్ట్ వీవ్ హ్యాడ్ ఒక 2 years of travel ఉండింది ఈ స్టేజ్ మీద ఉన్న అందరితో. అండ్ చాలా తక్కువ సినిమాలకి మనము ఆ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్స్తో కానీ, ఆ సినిమాతో పనిచేసిన యాక్టర్స్తో కానీ మనం ఒక పర్సనల్ బాండ్ ఏర్పడుతుంది మనకు. చాలా తక్కువ సినిమాలకు జరుగుతుంది అది. And this is one such film నాకు.
ముందుగా press media, press, print and electronic media మిత్రులందరికీ thank you for coming here. అందరూ మాట్లాడేశారు సినిమా గురించి, కాబట్టి నేను ఎక్కువగా ఇబ్బంది పెట్టను మిమ్మల్ని. కాకపోతే నేను I have to congratulate Venkatareddy గారు, ప్రొడ్యూసర్, ఎందుకంటే the kind of pressure he took for this movie, ఈ మూవీ సక్సెస్ఫుల్గా, కలర్ఫుల్గా, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మీ ముందుకు వస్తుందంటే just because of him. Congratulations, sir.